ఇక బాలకృష్ణ ఇప్పటికే హ్యాట్రిక్ హిట్స్ కొట్టాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హిట్ కొట్టాడు. ఇప్పుడు డాకు మహారాజ్తో మరో హిట్ అందుకుంటున్నారు. ఇక సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ మూవీ విజయవంతంగా రన్ అవుతుంది. పాజిటివ్ టాక్తో దూసుకుపోతుంది. ఈ సంక్రాంతికి బాలయ్యకి మంచి బ్లాక్ బస్టర్ లోడింగ్ కాబోతుందని చెప్పవచ్చు. ఇక డబుల్ హ్యాట్రిక్కి పునాది పడింది. డాకు మహారాజ్ దానికి ఆద్యం పోసింది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు మరో హిట్ లోడ్ కాబోతుంది. ఇక బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో ఒకటిగా నిలిచిన అఖండాకి సీక్వెల్ రూపొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ మధ్య రీసెంట్గా ఈ మూవీ పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. ఇప్పుడు రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. అది కూడా మహా కుంభమేళంలో ఆ శివుని ఆధ్వర్యంలో అఖండ 2 తాండవం ప్రారంభం కావడం విశేషం. ఇక దీంతో మరో బ్లాక్ బస్టర్ లోడింగ్ కాబోతుందని భారీగా టాక్ నడుస్తోంది. ఇక ఈ మూవీ విషయానికి వస్తే Balakrishna boya patti Srinu కాంబినేషన్లో ఈ చిత్రం తెరకెక్కుతుంది. ఇక వీరి కాంబినేషన్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ సంచలన విజయాలు సాధించాయి. ఇప్పుడు అఖండ 2 సైతం వాటిని మించి ఉండబోతుందని తెలుస్తుంది. ఇక అఘోర పాత్ర ప్రధానంగా సాగుతుందని, శివుని తత్వాన్ని చెప్పబోతున్నారని తెలుస్తుంది. ఇక అదే సమయంలో ప్రకృతికి సంబంధించిన అంశాలు, దేవుడికి ముడిపెడుతూ అనేక విషయాలను ఇందులో చర్చించినట్లు తెలుస్తుంది. ఇక ఈ మూవీలో బాలకృష్ణను హై వోల్టేజ్ యాక్షన్తో గ్రిప్పింగ్ డ్రామాను తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ మూవీకి బాలకృష్ణ చిన్న కూతురు ఎం తేజస్విని నందమూరి సమర్పిస్తుండడం విశేషం. ఇటీవలే ఆమె నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. ఇక 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంటలతో కలిసి ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఇక Akhanda 2 movie new shooting schedule ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళంలో ప్రారంభమైంది. ఇక మూవీ యూనిట్ చాలా కీలకమైన సన్నివేశాలను మహాకుంభమేళంలో చిత్రీకరిస్తోంది. ఇక ఈ సీక్వెల్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఇక అంచనాలకు తగ్గట్టుగానే డైరెక్టర్ బోయపాటి శ్రీను అఖండ 2 మూవీని అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. ఇక ఈ మూవీకి యథావిధిగానే తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక చూడాలి మరి అఖండ 2 మూవీ మ్యూజిక్కి ఈసారి ఎలాంటి బాక్సులు బద్దలవుతాయి అని.